హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Nenu Mee Shivani. ఈ వ్లాగ్ వచ్చేసి నిమజ్జనం వీడియో. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో మొత్తము. నేను డ్యాన్స్ కూడా చేసిన, అందరం చేసినాం డ్యాన్స్. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ ఉట్టి కొడుతున్నారు. ఉట్టి కొట్టిన తర్వాత వినాయకునికి పూజ తర్వాత ఇక నిమజ్జనం వేడుక అనేది జరుగుతుంది. సో చాలా బాగుంటుంది వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాము.
కిందికైనా ఒకసారి.
చూసిరు కదా, ఉట్టి కొట్టడం అయితే మంచిగా జరిగింది. మస్తు ఎంజాయ్ చేసుకుంటూ చేసినాం. మీరు కూడా చూసిరు కదా. మా కుట్టి చూడండి, పాట లేకపోయినా డ్యాన్స్ చేస్తుంది.
ఇది ఏడబెట్టొస్తుంది. హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Nenu Mee Shivani. So ఆ నిమజ్జనానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము కొంచెం లేట్ వచ్చినాము, అప్పటిలోపే పూజ అనేది అయిపోయింది. నెక్స్ట్ అయితే నిమజ్జనానికి రెడీ చేస్తున్నారు. ఈసారి ట్రాక్టర్లో వెళ్తున్నాము. ఫుల్ ఖుషి ఉంది. లాస్ట్ చూడండి, మస్తు జోర్దార్ ఉంది అసలు లాస్య కదా. లాస్య లాస్ట్ టైం కంటే ఈరోజు కొంచెం పెద్ద వెహికల్ కదా.
ఎస్.
లాస్ట్ టైం ఏంటిది?
Last time lorry.
లారియా చిన్నది ఏదో అంటారు, అదేంటి చిన్న ఏనుగు ఏదో అంటారు, గూడ్స్ వెహికల్ ఉంటుంది కదండి, అట్లాంటిది తెచ్చిర్రు.
నాది కాదు, చిన్నది.
ఈసారేమో ట్రాక్టర్ ఏకంగా. ఇక మేమైతే మస్తు డ్యాన్సులు చేసుకుంటే మంచిగా పోతాం కదా లాస్య?
కానీ వినాయకుడు సరిపోతలేదు, ఇంత లేదు.
సరిపోవట్లేదు. అవును, ఈ పిల్లలకి తాకుతుందేమో అని కదా, పిల్లర్స్కి తాకుతుందేమో అని అనుకుంటున్నాము. మరి ఎట్లా వినాయకుడిని ఎట్లా
గణేష్ పంతులు చెప్తున్నాడు, గణేష్ ఇక్కడ దాకా తీసుకొచ్చి ఎక్కించాలని.
బాహుబలులు ఎంతమంది ఉన్నారో చూద్దాము. అందరు కలిసి ఇప్పుడు తీసుకొని రావాలి దాకా.
చిన్న చూడండి ఉరుకుంటా.
చిన్నగాడు వచ్చిండు. ఏ జీన్స్ వేసుకున్నాను అది సాత్విక్ అక్క వచ్చేసింది చూడండి. ఇక సాత్వికి మా చిన్న మా కుట్టి సాహిత్య వచ్చింది. హాయ్. ఏ ఇది కిందనేమో డాన్స్ చేయలేదు మా కుట్టి, ఇంట్లో పోయినాక ఒకటే ధూమ్ ధామ్ స్టెప్పులు వేస్తుంది ఇది మొత్తం. సాత్వికి నువ్వు వేసిన స్టెప్పులు అన్నీ వేస్తుంది ఇంట్లో.
అక్క,
అవును సాత్విక్, అవును సాత్విక్, ఇప్పుడు వస్తుందా మరి? వినాయకుడు పట్టదని అంటారు కదా, పిల్లలకి తాకుతుంది అంటారు కదా, మరి ఎట్లా తీసుకొస్తారు?
ఆ! అది పడుకోబెట్టి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతారంట.
పడుకోబెడతారా?
అదే అంటే కొంచెం ఇలా
ఓకే ఓకే, ఆహా, ఫస్ట్ పడుకోబెట్టినాక ఇక్కడ తీసుకొచ్చినాక నిలబెట్టేస్తారు.
ఏమో నెక్స్ట్ మరి ప్లానింగ్ కూడా చేంజ్ అవ్వచ్చు.
అక్క నేను కనిపించాలి కదా
చూద్దాం మరి ఎట్లా జరుగుతుందో.
అక్క. నాది చిన్నది జీన్స్ ఒకటే,
ఒకటే, నాది కూడా జీన్స్,
నాది కూడా జీన్స్. నాది చిన్నది బ్లాక్ జీన్స్, నాది చిన్నది బ్లాక్ జీన్స్.
మేమందరం జీన్స్ వేసుకున్నాం. ఎస్
పింక్.
చూడండి ఇగో ట్రాక్టర్ మీద ఎంతమంది కూర్చున్నారు చూడండి. ఎవరు ఎవరు డ్రైవ్ చేశారు? ఎవరు డ్రైవ్ చేశారు? అట్లనా? డ్రైవింగ్ సీట్లో ఎవరు కూర్చున్నారో వాళ్ళేనా డ్రైవ్ చేసేది? బ్లాగ్ తీస్తున్నా.
ఈ బ్లాగ్ లో నేనే ఎక్కువ కనిపిస్తాను ఈరోజు, చూసుకోండి.
అవును చూడండి మా బుజ్జి గణపయ్య,
నేను చెప్పలేదా మీకు ప్రతి వీడియోలు కనిపిస్తాను? నేను చెప్పలేదా మీకు ప్రతి వీడియోలు కనిపిస్తాను? బుజ్జి గణపయ్య,
మా బుజ్జి మట్టి గణపయ్య.
అది కూడా బుజ్జి గణపయ్య.
పట్టుకున్నాని చిన్ను చెప్పు.
మెల్లగా. జై బోలో గణేష్ మహారాజ్ కి,
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణపతి బప్పా.
మా బుజ్జి గణపయ్యను,
నా బుజ్జి గణపయ్య,
మా బుజ్జి గణపయ్య. సాత్విక్ వచ్చేసింది.
బుజ్జి గణపయ్య.
అయ్యో ఈరోజు నిమజ్జనం కదా. హ్యాపీగా అయ్యో ఈరోజు నిమజ్జనం కదా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
గాయ్స్ గాయ్స్, మాది కూడా మట్టి వినాయకుడే గణేశుడు.
కలర్ అది
మట్టే. ఇదిగో లోపల చూడు అక్క, చూడండి
ఏ మట్టి మట్టి వినాయకుడు అంటే ఇలా ఉంటది కాదు.
మట్టి మట్టి
పక్కన అపార్ట్మెంట్ నుంచి గణేశుడు బయలుదేరుతున్నాడు చూడండి. నాని జరుగు చిన్ను.
ఆ పాములు పేల్చిర్రు, మా మొహం మీద పడేవే. ఉరుక్కుంటూ వెళ్ళిపోయినాం.
నిజంగా నేనైతే ఉరికిన మొత్తం
వామ్మో, గణపతి ఉన్నాడు నా చేతిలో. చిన్న తీసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం.
గండపైన పట్టుకొని అబ్బా ఉరుకుడే ఉరుకుడు. మేమైతే ఇప్పుడు
చూసిరు కదా, మొత్తానికైతే గణేషుని కూర్చోబెట్టారు ట్రాక్టర్లో. ఇప్పుడు మేము బయలుదేరాలి ఇక. ఇప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. ట్రాఫిక్ కూడా బాగానే ఉందంట. సో చూద్దాం ఇప్పుడు.
ఇప్పుడే మా ట్రాక్టర్ కదిలింది. సో జర్నీ ఇప్పుడే స్టార్ట్ అయింది. చౌర్యా! జై! ఇప్పుడే నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే రీచ్ అయినాము. చాలా మంది ఉన్నారు జనాలు. కొందాం. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఈ రోజు చాలా మంది నిమజ్జనం చేస్తున్నారు అనుకుంటా. ఇక్కడ నిమజ్జనం దగ్గర మస్తు మంది జనాలు ఉన్నారు. ఈరోజు సండే అయ్యేసరికి నిమజ్జనానికి చాలా వినాయకులు వచ్చినాయి. టైం పట్టట్టుంది కొంచెం కదా.
గాయస్, నేను మాట్లాడలేదు, సారీ. వచ్చేటప్పుడు గిట్టి గిట్టిగా అరిచారు.
కొంచెం టైం పట్టట్టే ఉంది. చాలా మంది మస్తు జనాలు ఉన్నారు ఈడ.
సండే కదా ఈరోజు.
సో వెయిట్ చేయాలి చాలాసేపు.
A few moments later.
చూడండి, వినాయకుడి నిమజ్జనం స్టార్ట్ అయింది. క్రేన్లో ఎక్కించుకొని వెళ్తున్నారు. కాకపోతే నాకు పర్సనల్గా మీకు తెలుసు కదా, లాస్ట్ ఇయర్ వీడియో కూడా చూసుంటారు. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి. నిజంగా నేనైతే లిటరల్లీ ఏడ్చేసిన. నాకు నిజంగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఏడుపు. సో మంచిగా ఇన్ని రోజులు పూజలు అందుకున్న తర్వాత మళ్ళీ నిమజ్జనం అంటే కొంచెం డైజెస్ట్ చేసుకోలేకపోతాం కదా. సో నాకైతే పర్సనల్గా బాధ అనిపిస్తుంది వినాయక నిమజ్జనం అంటే. సో ఎనీవే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తొందరగా రావాలని మనం కోరుకుందాము. సో ఇప్పుడైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ మీరు వాచ్ చేయండి. So guys, thank you for watching. Bye.